ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. ఇంకా ఒక్కొక్క వారం ఒక్కొక్క వెరైటీ తెచ్చుకుంటాం అనమాట మేమైతే. ఎందుకంటే పొద్దాక ఒకటే తెచ్చుకుంటే తినబుద్ధి కాదు కదా, అందుకని చెప్పి ఒక్కొక్క వారం ఒక్కొక్కటి తీసుకొస్తాను. ఇంకా ఆ రోజు బోటి తెచ్చినుంటే నేను మిగతా అన్నీ అక్కడే కట్ చేపించి తీసుకొస్తాము. కానీ ఇది ఒకటి మటుకు బొంత ఒకటి మటుకు దీన్ని కట్ చేపియము. మేమైతే దీన్ని బొంత అంటాము. దీన్ని అయితే కట్ చేపియము. నేను ఇంటికి తీసుకొచ్చి వేడి నీళ్ళలో వేసి నీట్గా అలా గీక్కొని మళ్ళీ నేను కట్ చేసుకుంటాను. ఎందుకంటే అది అలాగే కట్ చేపించి చేసుకొచ్చినాం అనుకో అందులో పురుగులు ఉంటాయి. అందుకని చెప్పి నేను ఒకసారి చూసిన కాబట్టి నాకు నచ్చదు, అందుకే అలా చేసుకుంటాను. ఇంటికి వచ్చి నీట్గా కడిగి వండుకుంటాను అనమాట. ఈ బోటి క్లీన్ చేయడం అంటే పెద్ద టాస్క్, కానీ మా పెద్దమ్మ చేస్తుండే కింద కూర్చొని, పీట మీద కూడా కూర్చోకపోతుండే, కింద కూర్చొని నీట్గా ఎంత నీట్గా చేస్తుండంటే బోటి అంత నీట్గా చేస్తుండే. అది ఒక పుల్ల తీసుకొని పేగులను కూడా ఇట్లా ఉల్టా చేసి లోపల కూడా అది కూడా క్లీన్ చేస్తుండే మా పెద్దమ్మ. అంత నీట్గా చేస్తుండే మా పెద్దమ్మ బోటిని. అంటే ఇప్పుడు మనకు అంత ఓపిక లేదనుకో, కానీ మా పెద్దమ్మ మా మామ కానీ అట్లా చేద్దురు మంచిగా నీట్గా. అది వాళ్ళు అడిగితే బోటిని తెల్లగా అయిపోతుండే అనమాట. ఇంకా బలానికి అని చెప్పి మా అమ్మ అయితే ఎక్కువ ఇవే తినమంటది, బోటి కానీ తలకాయ కానీ ఇవే తినమంటారు. అప్పుడు కూడా అంతే, ఇవే ఎక్కువ. అంటే మేకను మనం ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ అయితే మేకను కోస్తాం కదా, మేకను కోస్తే బోటి తలకాయ అయితే నేనైతే ఫస్ట్ ఉంటుంటే, మిగతా అయితే మనకు అంత నచ్చవు, కాకపోతే తింటాం. మీకేది ఇష్టమో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. అంటే మేకలో తలకాయ ఇష్టమా, బోటి ఇష్టమా, బ్రెయిన్ ఇష్టమా, మామూలుగా మటన్ ఇష్టమా, లివర్ ఇష్టమా, ఏదో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఆ నీళ్ళు కూడా నేను వేస్ట్ పోనీయను అనమాట. బోటి ఉడకబెట్టిన నీళ్ళు నేను అందులోనే వేస్తాను. అంటే కొందరు ఎలా వేస్తారంటే కుక్కర్లోనే అన్నీ వేసేస్తారు, కానీ అలా కంటే ఇది టేస్ట్ చాలా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. Okay, bye.